స్టార్ట్.
స్టార్ట్. ఇది మా కొత్త మిషను.
ఏ మిషను?
ఇది పిండి మిల్లు.
పిండి మిల్లు.
పిండి మిల్లు.
పిండి పట్టాము.
పిండి పట్టాము ఫస్ట్ టైం కొంచెం. ఇదిగో ఒక 2-3 కేజీలంతా, 3 కేజీస్ అంతా పట్టాము పిండి. ఫస్ట్ కొంచెం అంతా ఎక్కువ పోయింది కింద, ఇక్కడ కొంచెం టైట్ చేస్తే మంచిగా అయింది.
కానీ తర్వాత అయిపోయింది. పిండి చాలా సాఫ్ట్గా ఉంది. మీరు కూడా ఇది తప్పకుండా ట్రై చేయాలి మీ ఇంట్లో.
చూసారా, పిండి బాగా మెత్తగా వచ్చింది. కొత్త మన ఇంట్లో మిషన్ అయితే అంత బాగుంటుంది.
ఏందా ఆ బిందు వదిలితే పాటు నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
ఆ పిండి తీసే అబ్బాయి మా అబ్బాయి. వాడికి ఇప్పుడు సెలవులు లాక్డౌన్కి, అందుకని పిండి పట్టిస్తున్నా. ముందు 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 అందరు పిండి పట్టుతా అనుకుంటున్నా.
పార్ట్ టైం జాబ్ చేస్తాడు. ఇగో ఇది పెట్టి కింద వాచర్ ఉంది కదా, నీకే చెప్తున్నావా, ఇది చూసుకొని దీని మీద ఫస్ట్ కూర్చోబెట్టు.
ఓకే
ఓకే, ఎటు పెట్టాలంటే ఎటన్నా పెట్టచ్చు, ఏం కాదు.
ఓకే.
ఇటు పెట్టినా ఇటు పెట్టినా ఏం కాదు,
వాచర్ రిటర్న్ అంటే ఉంటుందా ఈ వాచర్కి?
ఏం లేదు ఏం లేదు, ఎటన్నా పెట్టుకోవచ్చు.
అది కూడా రిటర్న్ పెట్టుకోవచ్చుగా.
ఇటు పెట్టి దీన్ని నువ్వు టైట్ చేయాలి.
ఓకే.
ఇగో
నాలుగు వైపులా క్లోజ్ చేసుకోవాలి.
ఓకే, నాలుగు వైపులు క్లోజ్ చేసి ఇది లోపలికి వెళ్ళాలి, ఈ బ్రాకెట్ నీకు బయటకు ఉండాలి.
ఓకే. ఆహా.
ఓకే, మళ్ళీ వన్స్ అగైన్ లోపలికి పెట్టేసి దీన్ని లాక్.
ఓకే. ఇప్పుడు మళ్ళీ లోపలికి పెడుతున్నాం డబ్బాని. స్టార్ట్ చేసి లాక్ చేసేసినాం, డబ్బా బయటికి రాకుండా.
ఓకే, ఇది హ్యాండిల్ అమ్మ, ఏం కాదు ఏం కాదు.
కింద ఏదైనా పెట్టవాలన్నా వద్దా? ఓకే.
ఓకే, తీసేటప్పుడు నువ్వు ఇది ఇట్లా అనుకొని ఇక్కడైనా పట్టుకోవచ్చు, ఇక్కడ పట్టుకొని లాగొచ్చు. నీకు బయటికి తీయాలి తీసేటప్పుడు.
ఓకే. సరే.
ఓకే, ఇది పెట్టి
ఏయ్ ఏంది
వేడిగా ఉంది. ఓకే, బంద్ చేసే ఉంది.
సుష్మా మరి బంద్ అయింది మరి ఇప్పుడు.
స్టార్టా?
గోధుమలు ఇప్పుడు మళ్ళీ మనం ఇంకోసారి గోధుమలు పోయాలండి.
మళ్ళీ పోయాలండి.
అదిగో తీస్తున్నారు చూడండి గోధుమలు గిన్నెలో ముందే సాఫ్ చేసుకొని ఉంచుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకోవాలి. గోధుమలు అట్లా పోయాలి. దాని నిండా ఫుల్గా నింపుకోవచ్చండి. ఇప్పుడే పిండి తీసాం కదా, డబ్బాలో పట్టిద్ది, నిండిపోయిద్దని అనుకోవద్దు.
దీని మూతకి ఎన్ని అయితే పడితే కింద అంత పిండి వచ్చింది.
చూసారా, అంత పిండి వచ్చిద్దంట.
స్విచ్.
స్టార్ట్ చేశారు చూసారా.
ఇక్కడ మనకి రెండు మోడ్స్ ఉంటాయి. మోడ్ 1 బాజ్రీ, మోడ్ 2 గేహు.
చూసారా, గేమ్ అంటే గోధుమలు అండి. ఆన్ చేస్తున్నా, స్టార్ట్ అయింది.
స్టార్ట్.
ఓకే.
లోపల మిల్లు తిరుగుతుంది,
లోపల మిల్లి తిరుగుతుంది.
మీరు సౌండ్ వినొచ్చు.
వినొస్తుందా?
ఇట్లా ఇక అటు వెళ్ళిపోతున్నావు, స్టార్ట్ చేయమని.
రాండి, మా ఇల్లు చూపిస్తారా అండి?
ఒరే ఒరే ఆపరా.
చూసారా, ఇల్లులాగే లేదండి, గందరగోళంగా ఉంది. అక్కడ చూడబాకండి, దడుచుకుంటారు. ఇక్కడ చూసారా, అసలు ఇది డైనింగ్ టేబుల్ అని ఎవరైనా అంటారా? ఎవ్వరు అంటారు.
ఎవరు అనరు.
చండాలంగా.
వాళ్ళని ఎవరన్నా అంటారా? ఎవరు అనరు.
ఇది
ఏయ్.
ఇది బంద్ చేసినవా?